మల్కా యార్న్ యూనిట్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీద ఇక్కడ ప్రారంభించాం. అది సక్సెస్ఫుల్గా నడుస్తూ ఇవాళ కూడా మీకు ఉపాధి లభిస్తూ ఉంది. మరి అదేవిధంగా పందలపాక సొసైటీకి నేను 2014-19 ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న బిల్డింగ్ని రిమూవ్ చేసి అక్కడ సొసైటీకి అత్యద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికుల కోసం ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేశాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. ఇవాళ కూడా నాకు గత 5 సంవత్సరాల్లో అనేక సమస్యల్ని, ముఖ్యంగా వడిసలేరు కానీ పెదపూడి కానీ అనేక సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నిటినీ పరిష్కారం చేసి మీ అందరికీ సౌలభ్యం చేకూర్చడం కోసం నేను తప్పనిసరిగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మీకు ముద్రా రుణాలు కానీ ఇతర కార్యక్రమాలను కానీ అన్నింటినీ టేకప్ చేయడం ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మేనిఫెస్టోలో ప్రకటించారు. 50 సంవత్సరాలకే బలహీన వర్గాలకి పెన్షన్లు ఇస్తామనేది ఆల్రెడీ మీరు అవైల్ చేసుకుంటున్నారు. మిగిలిన అందరికీ కూడా ఆ ఫెసిలిటీ ఇచ్చే దిశగా ప్రభుత్వం వెళుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి చేనేత రంగానికి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దామని వారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దానికి నేను ముందుంటాను. వారు ఒక తగిన ప్రాజెక్టు డిజైన్ చేసి నాకు ఇస్తే నేను తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి అది మంజూరు చేయించడానికి కృషి చేసి ఈ ప్రాంతంలో ఉన్న చేనేత కార్మికుల జీవనోపాధి పెరగడం కోసం, జీవన ప్రమాణాలు పెరగడం కోసం తప్పనిసరిగా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి మురమండ సొసైటీ నుంచి వచ్చిన పెద్దలు మాట్లాడుతూ వారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను గతంలో తెలుగుదేశం పార్టీ అయినా, ఇవాళ బీజేపీ అయినా, ఇవాళ కూటమిలో సభ్యుడిని నేను సొసైటీ నేను కూటమిలో సభ్యత్వం నేనున్నాను. తప్పనిసరిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నింటినీ తీసుకురావడంలో అన్ని విధాలుగా ప్రధాన పాత్ర పోషించి ఈ ప్రాంత ప్రజానీకమే కాదు, మరి సోదరులు మురమండ సొసైటీ అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వీవర్స్కి సంబంధించిన సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు, అంటే మొట్టమొదటిసారి కాదు, రంగంపేటలో ఆల్రెడీ పర్యటించారు.
నేషనల్ హ్యాండ్లూమ్ సెంటర్ weaver service centre మీకు ట్రైనింగ్ కూడా ఇస్తుందండి. ఒక 40 రోజులు లేడీస్ సొసైటీలో ఉన్న పరిధిలో ఉన్న లేడీస్ అందరికీ కూడా
ఏదండి? Okay okay.
వాళ్ళకి టైప్ 1 కూడా ఇచ్చి ప్రోగ్రామ్ పెట్టారండి. ఇంగ్లీష్ ఇవన్నీ కూడా లూమ్.
స్కిల్.
కింద అపార్ట్మెంట్ చేస్తామండి సార్.
అదే మరి వాళ్ళు మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారు అధికారిక పర్యటనకు వచ్చారు. అంటే రంగంపేటలో ఆల్రెడీ డయేరియా వచ్చినప్పుడు మేడం విజిట్ చేయడం జరిగింది. ఇవాళ మొట్టమొదటిసారిగా వారి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు సర్వీస్ సెంటర్స్ చేస్తూ ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఈ చేనేతకు సంబంధించి ఏ స్కీమ్స్ ఉన్నాయి, అది ఈ ప్రాంతానికి ఏ విధంగా మనం అమలు చేయాలనే దానిపైన కలెక్టర్ గారితో సంపూర్ణంగా చర్చించి ఆ బెనిఫిట్స్ అన్నీ ఈ ప్రాంతానికి తీసుకురావడంలో నేను మరొక మారు ప్రధాన భూమిక పోషిస్తానని మరొక మారు మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఉద్యమంగా ఆ రోజు పరిగణించి ఇందాక డీడీ గారు చెప్పినట్టుగా 1905 ఆగస్టు 7వ తేదీన కలకత్తాలో టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అది ఇవాళ నాందిగా, ఈ కార్యక్రమానికి నాందిగా ఆ రోజు మహాత్మా గాంధీ చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మరి విదేశీ వస్తు బహిష్కరణ అనేది స్వాతంత్ర సమరంలో ఎంత ప్రధాన పాత్ర పోషించింది అనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా ఆ రోజు విదేశీ వస్త్రాలను బహిష్కరించడం ద్వారా ఒక పెద్ద స్ఫూర్తి భారతదేశ ప్రజానీకానికి ఆ రోజు మహాత్మా గాంధీ అందించడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు పరిపాలన చేసిన 2015లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఈ ఆగస్టు 7వ తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా జరపాలని నిర్ణయించడం, ఇవాళ మనం 10వ జాతీయ చేనేత దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు చేనేత రంగం ఎదుర్కొంటున్న ఒడిదుడుకుల గురించి పెద్దలందరూ మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపించే పరిస్థితులు ఉన్నాయి. కార్మికులకి ఈ నూలు వడకడం వల్ల అనేక రకాలుగా పల్మనరీ డిసీజెస్ వచ్చే ప్రమాదం కూడా చాలా ఎక్కువ ఉంది. దాన్ని గుర్తించే 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్స్ కూడా తక్కువ వయసుతోనే ప్రొవైడ్ చేయడం కూడా ఆ రోజు జరిగింది. అదేవిధంగా ఇబ్బందుల్లో ఉన్న చేనేత రంగాన్ని ఆదుకోవడం కోసం 1983లో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు చీరా ధోవతి పథకం ఏర్పాటు చేయడం ద్వారా పేదలకి వస్త్రాలు అందించడమే కాకుండా చేనేత రంగానికి ఆదుకునే దిశగా ఆ రోజు నిర్ణయాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆప్కోని బలోపేతం చేశారు. అన్ని రకాలుగా చేనేత రంగాన్ని ఆదుకోవడం కోసం ఆనాడు నందమూరి తారక రామారావు గారు అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. మరి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు చేనేత రంగాన్ని ఆదుకున్న పరిస్థితి లేదు. మరి గత ప్రభుత్వం అయితే మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు అన్ని రంగాల్ని మోసం చేసినట్టుగానే ఈ రంగాన్ని కూడా అనేక రాయితీలు ఇస్తామని, అనేక సదుపాయాలు కల్పిస్తామని బూటకపు వాగ్దానాలు చేసి మిమ్మల్ని అందరినీ మోసం చేసిన వైనాన్ని కూడా మీరంతా గుర్తించారు. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మద్దతు పలకడం కూడా జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం తరఫున అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు జీవో 24 ఇవ్వడం ద్వారా మీకు ఏదైతే దాదాపు 40% రాయితీ కల్పించి ఆ రాయితీల్లో 30% లబ్ధి కార్మికులకు మాత్రమే చెందాలనే దిశగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 142 జీవో ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల కుటుంబాలు ఇవాళ చేనేత కుటుంబాలు మగ్గాల పైన, అంటే 2 లక్షల మగ్గాలు ఉంటే దాదాపు 4.5 లక్షల మంది కుటుంబాలు కార్మికులు ఈ వృత్తిపైన ఆధారపడి ఉంటే అందులో 81,000 మందికి మాత్రమే నేతన్న నేస్తం కింద ప్రయోజనం చేకూర్చడం జరిగింది. దానిలో కూడా 50,000 మంది నిజమైన కార్మికులు ఉంటే 30,000 మంది సొంత పార్టీ కార్యకర్తలకు ఇచ్చిన వైనాన్ని కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారి సమీక్షలో బయటపడిన వైనాన్ని కూడా మీరు అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. నిన్న స్పష్టంగా మొన్న ఏదైతే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చేనేత రంగానికి సంబంధించి అన్ని విధాల చేనేత రంగాన్ని ఆదుకోవాలి, ఆ దిశగా కలెక్టర్లు అందరూ కూడా ఆలోచన చేసి తగిన నివేదికలు ఇస్తే దానిపైన సమగ్రమైన విధానం రూపకల్పన చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన హామీ కలెక్టర్ల సదస్సులో ఇచ్చారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మరి మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగానే, ఎందుకంటే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గం చేనేత కార్మికులు రాష్ట్రంలోనే చేనేత కార్మికులు అత్యధికంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి అక్కడ ఉన్న చేనేత కార్మికులతో ఆయన మమేకం అవడం ద్వారా అక్కడున్న సమస్యలను గుర్తించడం, ఒక సమగ్రమైన విధానాన్ని రూపకల్పన చేసి తద్వారా చేనేత కార్మికుల కష్టాల్ని అధ్యయనం చేసి దానికి సమగ్రమైన విధానాన్ని రూపకల్పన చేస్తాను, వారి బ్రతుకులు బాగు చేసే దిశగా నేను ముందుకు వెళతానని ఆ రోజు పాదయాత్ర సందర్భంగా స్పష్టం చేశారు. ఈ రోజు కూడా దాన్ని వారు పునరుద్ఘాటిస్తూ మంగళగిరిని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేనేత రంగానికి సంబంధించి తీసుకొని ఆ దిశగా అది రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరిగేలాగా చర్యలు తీసుకుంటానని వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇవాళ చేనేత రంగానికి పూర్వవైభవం తీసుకురావడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వెళతా ఉంది అనేది మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇక్కడ మరి మన ఈ పులగుర్త సొసైటీకి వచ్చేటప్పటికి ఇది పూర్వం నుంచి పెద్దలు లాలయ్య గారు చెప్పినట్టుగా 1947 నుంచి ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా ఉన్న వేవర్ సొసైటీ. గత ఎంతో కాలం నుంచి 1983 నుంచి కూడా మరి మా తండ్రి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసినప్పటి నుంచి ఇక్కడ కార్మికులతో ఒక ప్రత్యేకమైన అనుబంధం. అదేవిధంగా ఇక్కడ కానీ పందలపాక కానీ, అప్పుడు గతంలో పసలపూడి, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎస్టీ రాజాపురం, పెదపూడి, ఇవన్నీ సొసైటీలతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పాటు చేసుకుని మీ అందరి సమస్యలు మావిగా భావిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం.